లాభాలు ఎప్పుడైనా తక్కువ సమయంలో ఎక్కువ లాభాలు పొందాలని మనిషి ఆలోచిస్తాడు కాబట్టి ఈ పిరమిడ్స్ ఎక్కువ ఎంకరేజ్ చేస్తే మనకు ఉపయోగపడుతుంది, అట్ the same time భూమికి ఉపయోగపడుతుంది. మళ్ళీ మనం బయట ఎన్నో పొల్యూషన్స్ ఎక్కువైపోయి క్రిమికీటకాలను పంపించడం కెమికల్స్ వాడుతున్నాం, అవి తగ్గుతాయి. ఈ పిరమిడ్ ఎనర్జీ ద్వారా పంటలు పండించిన కెమికల్స్ తగ్గుతాయి, పొల్యూషన్ తగ్గుతుంది. అన్ని కల్తీ ఉన్నాయి కదా, ఈ కల్తీ లేని జీవితం ఉంటుంది. లైఫ్ అంతా స్వచ్ఛంగా, ప్రకృతి ఎంత స్వచ్ఛగా ఉంటుందో అంత స్వచ్ఛతకి వస్తాం. ఈ ధ్యానము, శాకాహారము, ఈ పిరమిడ్, ఈ మూడు మన జీవితంలో ఉంటే మళ్ళీ మన స్వచ్ఛత, మన ప్రకృతి మనకు వచ్చేస్తుంది. మన ప్రకృతి అదే స్వచ్ఛంగా ఉండడమే. ఆ స్వచ్ఛతని మనం మనం తెలుసుకోవడానికి, మన జ్ఞానాన్ని మనమే బయటికి తీసుకోవడానికి ఇవి అవసరం. సో అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం రాదు, మెడిసిన్ వాడాల్సిన అవసరం రాదు. మన ఇన్నర్ పవర్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు. దాని ద్వారా ఎన్నో అద్భుతాలను సృష్టించవచ్చు. అంటే నెగిటివ్ థాట్స్ నుంచి పాజిటివ్ థాట్స్కి వస్తాం, పాజిటివ్ థాట్స్ నుంచి మిరాక్యులస్ థాట్స్కి వస్తాం. మిరాక్యులస్ అంటే అద్భుతాలు. మరి ఎన్నో అద్భుతాలు మనం చేయగలమని మన ఇన్నర్ పవర్ని, విల్ పవర్ని పెంచుకోవడానికి ఈ మెడిటేషన్ ఉపయోగపడుతుంది. అలాగే శాకాహారమే మన అసలైన ఆహారం అని మెడిటేషన్ ద్వారానే తెలుసుకోగలుగుతారు. అంటే వితౌట్ మెడిటేషన్ జస్ట్ వింటారు, అది సమాచారంగా ఉండిపోతుంది. కానీ మెడిటేషన్ ద్వారా ట్రుత్కి అనుభవం ద్వారా కనెక్ట్ అవుతారు. ఇవన్నీ మనకు మెడిటేషన్ తోటే యూజ్ అవుతాయి. కాబట్టి కంపల్సరీ.